Hi hello friends, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు గారు నాగబాబు గారికి హోంశాఖ ఇస్తారా లేదా అన్నది ఈ రోజు వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు అర్థం కావాలి అంటే చివరి వరకు చూడండి, అప్పుడే నేను ఏం చెబుతున్నానో మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతో సపోర్టివ్ గా ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Janasena నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సోదరుడు కొణిదల నాగబాబు గారు త్వరలో మంత్రి పదవికి రానున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయనను మంత్రివర్గంలోకి తీసుకురావడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నాగబాబు గారు Janasena కోసం ఎన్నో రోజులుగా కష్టపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. మంత్రి పదవి కోసం ఆయనకు ఏ శాఖను కేటాయిస్తారన్నది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. కొందరు ఆయనకు సినిమాటోగ్రఫీ శాఖను ఇస్తారని అంటున్నారు, మరికొందరు పర్యాటక శాఖను కేటాయిస్తారని అభిప్రాయపడుతున్నారు. అయితే నాగబాబు గారి శైలి ఈ రెండు శాఖలను అనువుగా లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాజకీయ వర్గాల్లో ఆయనకు హోంశాఖను ఇవ్వవచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు హోంశాఖపై చేసిన వ్యాఖ్యలు మరోసారి వైరల్ అయ్యాయి. పవన్ స్వయంగా హోంశాఖను తీసుకోకుండా తన సోదరుడికి ఇప్పించే ఆలోచనలో ఉన్నారని చెబుతున్నారు. చంద్రబాబు గారు నాగబాబు గారికి హోంశాఖ ఇస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. హోంశాఖలో పెద్ద బాధ్యతలు ఉంటాయి. నాగబాబు గారు వాటిని మేనేజ్ చేయగలరా? సోషల్ మీడియాలో దీనిపై అనేక వాదనలు, చర్చలు జరుగుతున్నాయి. Janasena కార్యకర్తలు అయితే నాగబాబు గారికి హోంశాఖ ఇవ్వాలని ఆశిస్తున్నారు. అయితే చంద్రబాబు గారి తుది నిర్ణయం ఏదైనా అది రాజకీయ సమతౌల్యాన్ని కాపాడేలా ఉంటుందని భావిస్తున్నారు. మరి ప్రస్తుతం హోంమంత్రిగా చేస్తున్న Anitha గారు దీనిపై స్పందించాల్సి ఉంది. హోంమంత్రి నాగబాబు గారికి ఇస్తే ప్రస్తుతం హోంమంత్రిగా ఉన్న Anitha గారికి ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి. మరి చివరకు నాగబాబు గారు ఏ శాఖకు మంత్రి అవుతారో, Janasena లో ఈ నిర్ణయం ఎలా ప్రభావితం చూపుతుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends.